రాష్ట్రంలో ఆశా వర్కర్లకు సంబంధించి ఆశా వర్కర్లను ఉద్యోగులుగా గుర్తించమంటూ సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు అయితే డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఆశా వర్కర్లను మనకి ఎన్హెచ్ఎం ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాలు చెల్లించాలని, అర్హులైన వారికి ప్రమోషన్లు కల్పించాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గవర్నర్పేటలోని ఎంబీ విజ్ఞాన కేంద్రంలోని ఈ మీటింగ్ అయితే జరిగింది. 20 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు సాధించిన విజయాలు, ముందున్న సవాళ్లు, ప్రజారోగ్యం ప్రభుత్వ బాధ్యత అనే అంశాలపై అయితే సెమినార్ పెట్టారన్నమాట. ఇందులో పాల్గొంటూ వీరు చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆశా పోరాటాల ఫలితమే జాబ్ చార్ట్ అయితే వచ్చిందని చెప్తున్నారు. ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడుతూ ఆశా వర్కర్స్ పోరాట ఫలితంగా జాబ్ చార్ట్ అయితే సాధించుకున్నామన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కూడా ఆశా వర్కర్లపై వేధింపులు కొనసాగుతూ ఉన్నాయని, రాజకీయ జోక్యంతో అక్రమ తొలగింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సెమినార్లో సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూడా మిగిలిన వారందరూ పాల్గొన్నారు. అందుకే ఇక్కడ వీరిని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించి వారికి ఉద్యోగుల కింద ప్రమోషన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి వీరందరూ కూడా ధర్నాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.